మహబూబాబాద్ శివార్లలో రాళ్ల వాగు వరద ఉధృతి కొనసాగుతుంది. వరద ఉధృతిలో డీసీఎం వ్యాన్ చిక్కుకుపోయింది. డీసీఎం వ్యాన్ లో ఐదుగురు వ్యక్తులు చిక్కుకుపోయారు. తమను కాపాడాలి అంటూ బాధితులు ఆర్తనాదాలు చేస్తున్నారు. స్థానికుల సమాచారంతో రంగంలోకి దిగారు పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది.
ఉన్నాడు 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 లోపల కూడా ఉన్నాడు.
రైట్, మనం విజువల్స్ లో చూస్తున్నాం. మహబూబాబాద్ శివార్లలో రాళ్ల వాగు వరద ఉధృతిలో ఓ వ్యాన్ చిక్కుకున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. ఆ వ్యాన్ లో ఐదుగురు ఉన్నారు. తమల్ని కాపాడాలి అంటూ ఆర్తనాదాలు చేయడంతో అక్కడున్న స్థానికులు వెంటనే స్పందించారు. పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో వారు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. వారిని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విజువల్స్ ని మనం చూస్తున్నాం.
ఉన్నాడు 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 లోపల కూడా ఉన్నాడు.
సో మహబూబాబాద్ శివార్లలో రాళ్ల వాగు వరద ఉధృతి ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. ఆ వరద ఉధృతిలో డీసీఎం వ్యాన్ చిక్కుకుపోయింది. డీసీఎం వ్యాన్ లో ఐదుగురు వ్యక్తులున్నారు. అయితే వాళ్ళు వాగు మధ్యలో ఉండిపోవడంతో బయటికి రాలేని పరిస్థితి. తమను కాపాడాలు కాపాడాలి అంటూ బాధితులు ఆర్తనాదాలు చేయడంతో అక్కడున్న స్థానికులు వెంటనే ఆ సమాచారాన్ని పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి చేరవేశారు. హుటాహుటినే వారు అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేస్తున్నారు.